హలో అండి, నా పేరు king Sathish. నిన్న జరిగిన విధ్వంసం వైభవ్ సూర్యవంశీ గురించి ఈ వీడియోలో మొత్తం తెలుసుకుందాం. అంటే అతని బ్యాక్గ్రౌండ్, అతను ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలాగా ఈ ఐపీఎల్ లోకి వచ్చాడు అనేది మొత్తం క్లియర్ గా చెప్తాను. సో ఎక్కడ సోదుండదు, వీడియో మొత్తం చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. సో ఇంకా మ్యాటర్లోకి వచ్చేస్తే, పద్నాలుగేళ్లకే ఐపీఎల్లో అగ్రగటంతో ఆశ్చర్యపరిచి తొలి బంతినే సిక్స్ కొట్టి ఔరా అనిపించిన రాజస్థాన్ రాయల్స్ చిచ్చరపిడుగు వైభవ్ సూర్యవంశీ. సో ఇతను వచ్చేసి రైతు బిడ్డ. సో అందరూ అంటుంటారు కదా, మట్టిలోనే పుడితే మాణిక్యాలు అని అనేసి అనేసి ఇతను కూడా అలాగే ఒక పల్లెటూరులో ఒక మట్టిలో పుట్టిన మాణిక్యం అనమాట. సో ఇంకా నిన్నటి మ్యాచ్ విషయానికి వచ్చేస్తే వైభవ్ సూర్యవంశీ ముప్పై ఎనిమిది బంతుల్లోనే ఏడు ఫోర్లు పదకొండు సిక్సర్లతో నూట ఒక్క పరుగులు చేసి తన మూడో మ్యాచ్లోనే విధ్వంసకర సెంచరీతో చెలరేగిపోయాడు. మేటి బౌలర్లంతా భయపడేలా ఖతర్నాక్ బ్యాటింగ్తో గుజరాత్ టైటన్స్ బౌలర్ను ఉచ్చకోత కోశాడు. పేసరా స్పిన్నరా అని తేడా లేకుండా సిక్స్లతో స్టేడియాన్ని హోరెత్తించాడు. ముప్పై ఐదు బంతుల్లోనే సెంచరీ బాది వరల్డ్ రికార్డ్ నమోదు చేశాడు. అయితే అతనికి ఇది రాత్రికి రాత్రి వచ్చిన సక్సెస్ కాదు. ఈ కుర్రోడి విజయం వెనక అతని తండ్రి త్యాగం కూడా ఉంది. సో అంతేకాకుండా వైభవ్ మొదటి మ్యాచ్ ఆడడానికి వచ్చినప్పుడే అడిగాడంట, నువ్వు ఫస్ట్ మ్యాచ్ ఆడినప్పుడు ఏం చేస్తావు అని. అయితే అతను అన్నాడంట, ఐపీఎల్లో మొదటి బాల్ సిక్స్ కొడతాను, ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్లో ఫస్ట్ బాల్ని సిక్స్ కొట్టడం నాకు చాలా ఇష్టము, అది కూడా నేను ఐపీఎల్లో వచ్చి మొదటి మ్యాచ్ ఆడితే ఇలాగే చేయాలని అనుకున్నాను అని వాళ్ళ టీమ్మేట్స్కి చెప్పాడంట. సో చెప్పినట్టుగానే మొదటి మ్యాచ్లో తను ఫస్ట్ బాలే సిక్స్ కొట్టి ఆ స్టేడియంలో కానీ లేదంటే టీవీలో కూడా మ్యాచ్ చూస్తున్న వాళ్ళందరినీ ఆశ్చర్యపోయేలా చేశాడు. అంతేకాకుండా దా ఇరవై బాల్లోనే ముప్పై ఎనిమిది పరుగులు చేసి అవుట్ అయ్యి వెళ్ళిపోతున్నప్పుడు మీరు అతని కళ్ళల్లో చూసుంటే అతను ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు. అంటే మొదటి మ్యాచ్లోనే తన ఇంఫెక్ట్ చూపించాలనుకున్నాడు, అంటే హాఫ్ సెంచరీ సెంచరీ కొట్టాలనుకున్నాడు. బట్ అది అవ్వనందుకు తను బాధపడుతూ వెళ్ళిపోయాడు. సో రెండో మ్యాచ్ కూడా తనకి కలిసి రాలేదు. పన్నెండు బాల్ ఆడి పదహారు పరుగులు చేశాడు. మళ్ళీ అందరూ కూడా రెండు సిక్స్లు ఉన్నాయి, అది కూడా బెంగళూరు మీద. సో కానీ మూడో మ్యాచ్తో తను ఏంటో తన టాలెంట్ ఏంటో టోటల్ ప్రపంచానికి తెలియజేశాడు. సో మామూలు రైతు బిడ్డ ఇతను వైభవ్ సూర్యవంశీ బీహార్ సమస్తపూర్ జిల్లాలోని తాజ్పూర్ గ్రామంలో జన్మించాడు. అతని తండ్రి సంజీవ్ సూర్యవంశీ ఒక మామూలు రైతు. ఆయన క్రికెటర్ కావాలని కలలు కన్నారు, కానీ కుటుంబ పరిస్థితుల వల్ల సాధ్యం కాలేదు. దాంతో తన కలను తన కొడుకు ద్వారా నెరవేర్చుకోవాలనుకున్నారు. నాలుగేళ్ల వయసులోనే వైభవ్కు క్రికెట్ ఓనమాలు నేర్పారు. ఆ తర్వాత సమస్పూర్లోని ఒక క్రికెట్ అకాడమీలో చేర్పించారు. అనంతరం మాజీ రంజీ ప్లేయర్ మనీష్ ఓజు వద్ద శిక్షణ ఇప్పించారు. సో నాలుగేళ్ల నుంచే వైభవ్ ఆడుతున్న ఆట తీరు చూసి ఇతను చాలా గొప్పగా ఆడతాడేమో అని అనుకుని ఈ క్రికెట్ శిక్షణ అనేది ఇప్పించాలని వాళ్ళు అప్పుడే డిసైడ్ అయ్యారు. ఆ డిసైడ్ అయిందానికి తగ్గట్టుగానే రోజు రోజుకి సంవత్సరం సంవత్సరానికి తిని ఇంప్రూవ్ అవుతూనే వచ్చాడు.
సో పొలం అమ్మేసి ఒక సాధారణ రైతు అయినప్పటికీ తన కుమారుడు క్రికెటర్గా ఎదగాలనే కలను సాకారం చేయడానికి సంజీవ్ ఎన్నో యాగాలు చేశారు. వైభవ్ క్రికెట్ శిక్షణ ఖర్చులు భారం కావడంతో తనకున్న కొంత భూమిని కూడా అమ్మేశాడు. తొమ్మిదేళ్ల వయసులో వైభవ్ వంద కిలోమీటర్లు ప్రయాణించి పట్నాలోని క్రికెట్ అకాడమీకి తీసుకెళ్లేవారు. వైభవ్తో పాటు అతనికి బౌలింగ్ చేసే నెట్ బౌలర్ల కోసం దాదాపు పది టిఫిన్ బాక్సులు పట్టుకెళ్లేవారు. ఈ విషయాన్ని తాజాగా ఓ ఇంటర్వ్యూలో సంజీవ్ పంచుకున్నారు. అంటే వాళ్ళ నాన్నగారు తను ఎలాగైనా సరే మంచి క్రికెటర్ అవుతాడని ముందు నుంచే నమ్మి తనకున్న పొలం అమ్మేసి రోజు వంద కిలోమీటర్లు తీసుకురావాలి, తీసుకెళ్ళాలి. అలా తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ బౌలింగ్ చేసే వాళ్ళకి కూడా మంచిగా టిఫిన్ అన్నాలు పెడితే వాళ్ళు వీడిని పట్టించుకుంటారు, మంచిగా వీళ్ళు చూసుకుంటారని వాళ్ళకు కూడా టిఫిన్ బాక్సులు వీళ్ళ ఖర్చులతో వీళ్ళే వండి పట్టుకెళ్ళేవారంట. ప్రస్తుతం వైభవ్ తొమ్మిదో తరగతి స్టూడెంట్. బీహార్ తాజ్పూర్లోని డాక్టర్ ముక్తేశ్వర్ సిక్స్నాథ్ మోడెక్స్ స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్నాడు. క్రికెట్ కారణంగా అతను తన చదువుపై పూర్తిగా దృష్టి పెట్టలేకపోతున్నాడు. ఖాళీ సమయంలో మాత్రమే స్కూల్కి వెళ్తున్నాడు. అయితే చదువు ఆటను వైభవ్ బ్యాలెన్స్ చేస్తున్నాడని అతని చిన్ననాటి కోచ్ బ్రుజేష్ మీడియాకు తెలిపారు. రోజుకు ఆరు వందల బాల్స్ వైభవ్ సూర్యవంశీ నెట్స్లో తీవ్రంగా శ్రమించేవాడు. అతని కోచ్ మనీష్ ఓజు తెలిపారు. ఉదయం ఏడున్నర నుంచి శిక్షణ ప్రారంభించేవాడని, ప్రతిరోజు మినిమం ఆరు వందల బంతులు ఆడేవాడని చెప్పారు. ఈ కఠినమైన దినచర్య నాలుగేళ్ల పాటు కొనసాగిందని, ఫాస్ట్ బౌలర్లను ఎదుర్కోవడానికి వీలుగా గంటకు నూట యాభై కిలోమీటర్ల వేగంతో వచ్చే సైడ్ ఆర్మీ త్రోలను కూడా ప్రాక్టీస్ చేసేవాడని మనీష్ ఓజు పేర్కొన్నారు. వైజవ్ వైభవ్ టాలేగావ్లోని అత్యాధునిక అకాడమీలో కూడా శిక్షణ పొందాడు. ఇంకా ఆస్ట్రేలియాపై తొలి సెంచరీ. ఆస్ట్రేలియా అండర్ నైన్టీన్ జట్టుతో జరిగిన యూత్ టెస్టులో సూర్యవంశీ సెంచరీ సాధించి తొలిసారి అందరి దృష్టిని ఆకర్షించాడు. ఈ మ్యాచ్లో వైభవ్ అరవై రెండు బంతుల్లో నూట నాలుగు పరుగులు చేశాడు. యాభై రెండు బంతుల్లోనే సెంచరీ మార్క్ అందుకున్నాడు. ఈ ప్రదర్శనతో బీహార్ తరపున రంజీ ట్రోఫీ ఆడే అవకాశాన్ని అందుకున్నాడు. పన్నెండేళ్ల రెండు వందల నలభై ఎనిమిది రోజుల వయసులోనే రంజీ క్రికెట్ ఆడి చరిత్ర సృష్టించాడు. ఆ తర్వాత బీహార్ తరపున లిస్ట్ ఏలో క్రికెట్ ఆడాడు. సో ఇవన్నీ గమనించిన ఆర్ఆర్ టీము అలాగే రాహుల్ ద్రావిడ్ వేలంలో తనను ఎలాగైనా తీసుకోవాలని వేలంలో దాదాపు కోటి పైన పెట్టారు. తమ ప్రాక్టీస్ క్యాంపుల్లో సత్తా చాటిన వైభవ్ సూర్యవంశీని రాజస్థాన్ రాయల్స్ మెగా వేలంలో కోటి పది లక్షల రూపాయల భారీ ధరకు కొనుగోలు చేసింది. ఈ టీనేజ్ కుర్రోడికి అంత ధర ఏంటని అప్పట్లో అందరూ అవాక్కయ్యారు. కెప్టెన్ సంజు శాంసన్ గాయంతో జట్టుకు దూరం అవడంతో వైరవ్ వైభవ్ సూర్యవంశీకి తుది జట్టులో అవకాశం దక్కింది. లక్నోతో మ్యాచ్లో అగ్రగేటం చేసిన సూర్యవంశీ తొలి బంతినే సిక్సర్గా తరలించి అందరినీ ఆశ్చర్యపరిచాడు.
ఆర్సీబీతో విఫలమైన భువనేశ్వర్ కుమార్ బౌలింగ్లో రెండు భారీ సిక్స్లు బాదాడు. గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో విధ్వంసకర శతకంతో చెలరేగాడు. ఇప్పటి వరకు ఆడిన మూడు మ్యాచ్ల్లో యాభై సగటుతో రెండు వంద రెండు వందల పదిహేను స్ట్రైక్ రేటుతో నూట యాభై ఒక్క పరుగులు చేశాడు. అతని ఫియర్లెస్ గేమ్ చూస్తుంటే భవిష్యత్తులో భారత్ క్రికెట్ని ఏలేలా కనిపిస్తున్నాడు అని చెప్పడమే కాకుండా ఖచ్చితంగా ఏలతాడు అని కూడా చెప్తాను. ఎందుకంటే కొంతమందికి పుట్టుక పుట్టుకతోనే టాలెంట్ వస్తుంది. అది ఎక్కడో ఎవరో నేర్పేది కాదు, కొనేది కాదు. సో దీనికి ఆ టాలెంట్ అనేది దేవుడు ఇచ్చాడు. చిన్న వయసులోనే స్టార్డమ్ వచ్చి ఎదవ వ్యసనాలకు అలవాటు పడి చాలామంది కెరీర్ నాశనం చేసుకున్నారు. ఆ రకంగా వైభవ్ వెళ్ళకూడదని, ఎందుకంటే రైతు కుటుంబం నుంచి వచ్చినాడు కాబట్టి కష్ట సుఖాలు అనేవి ఖచ్చితంగా తెలుస్తూ ఉంటాయి. సో ఎంత టాలెంట్ వచ్చినా, I mean ఎంత ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత పేరున్నా, ఎంత పేరు వచ్చినా, ఎన్ని డబ్బులు వచ్చినా ఆట మీదే దృష్టి పెట్టి ఆట కోసమే కష్టపడి ఆటలే ప్రాణంగా భావించే వాళ్ళు కొంతమంది ఉంటారు. లైక్ మన విరాట్ కోహ్లీ లాంటి వాళ్ళు, సచిన్ టెండూల్కర్ లాంటి వాళ్ళు. సో ఆ రకంగా వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకుని ముందుకెళ్తే భారత్ క్రికెట్కి మరొక వజ్ర వైడూర్యం దొరికినట్టే. అంటే నిజంగా చెప్పాలంటే ఒక రోహిత్ శర్మ, ఒక సచిన్ టెండూల్కర్ ఇద్దరు మిక్స్ చేసి ఒకటే రూపంలో వస్తే ఎలా ఉండిద్దో అలా ఉండిద్ది వైభవ్ సూర్యవంశీ బ్యాటింగ్. సో తను అలా ఉండాలని, ఉంటాడని మనస్ఫూర్తిగా కోరుకుందాం, తనని ఆశ ఆశీర్వదిద్దాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుసు కదా, నేను మీ king Sathish. ఉంటా మరి, బాయ్.